ఈ సృష్టి ఎలా మొదలైంది? ఏ శబ్దం లేకుండా అంధకారమే ఆవరించిన బ్రహ్మాండంలో ఒక పరమ శక్తి ఊహించలేని తేజంతో వెలిగింది. అదే విశ్వతత్వం, అదే శ్రీహరి మహాశక్తి. ఆ పరశక్తి నుంచే కాలం ప్రవాహం మొదలైంది. ధర్మం అది సృష్టికి జీవం. అది లేకపోతే ఈ సృష్టి నిర్మాణమే లేదు. అందుకే వేదాలు అవతరించాయి. కాలచక్రం నడుస్తూ, యుగాలు మారుతూ, భూమిపై పాపం పెరిగినప్పుడు ఒక మహాత్ముడు జన్మించవలసిన అవసరం వచ్చింది. ఆతనే వ్యాస మహర్షి. వేదవ్యాసుడు పరాశర మహర్షి సత్యవతిల కుమారుడు. ఆయన కళ్ళు మూసుకుని యుగాల తత్వాలను చూశాడు. తన తపస్సుతో వేదాలను విభజించాడు. కాని అతడు చూసిన గొప్ప గాథ ఒకటి మనిషి చిత్తాన్ని, దురాశ, ధర్మం, యుద్ధాన్ని వివరిస్తూ ఉండేది. అది ఎవరికీ చెప్పాలా? ఎవరు వ్రాయగలరు ఆ మహాగాథను? వ్యాసుడు తపస్సులోకి మునిగిపోయినప్పుడే స్వయంగా గణపతి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. వ్యాసుడు గణపతిని అడిగాడు, ఓ వినాయక, నీవే నా లిపికుడవా? గణపతి నవ్వుతూ ఒప్పుకున్నాడు. కాని ఒక షరతు పెట్టాడు, నీవు ఒక్కసారి ఆగిపోకూడదు. వ్యాసుడు కూడా తన షరతు పెట్టాడు, ఓ గణపతి, నీవు అర్థం కాకుండా వ్రాయకూడదు, అంతే. ఇద్దరూ సహజీవనంగా ఈ మహాగ్రంథాన్ని ప్రారంభించారు. ఇదే ఆ కథ, ధర్మానికి ప్రతీక అయిన మహాభారత గాథ. ఇప్పటినుంచి మనం ఈ అద్భుత ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాం. శాంతినిచ్చే కథ, శక్తినిచ్చే జ్ఞానం, ధర్మంపై నడిపే మార్గం. ఇది కేవలం ఆది పీఠిక మాత్రమే. తదుపరి ఎపిసోడ్లో వ్యాసుడు కథను ఎలా మొదలుపెట్టాడో చూస్తాం. మరి మీరు సిద్ధమా ఈ మహాయాత్రకు?